ఆ గుడి గర్భగుడిలో ఉన్న అంతరార్థం ఏంటంటే మన గర్భానికి సంబంధించిందమ్మ, అంటే మన లోపల. ఇప్పుడు ఆ మధ్యలో ఉన్న లింగమే మన హృదయం. అంటే ఆత్మారాముడు అంటాం, ఆత్మలింగము అంటాం. మన ఆత్మని ఆత్మలింగము అన్నా ఆత్మారాముడు అన్నా ఒకటే. మళ్ళా అవి రెండు వేరు కాదు, వాళ్ళు ఇద్దరు వేరు వేరు కాదు, శివకేశవులు అంటారు కదా. అయితే ఆ ఆత్మలింగం ఉన్న చోట మన హృదయం. తర్వాత ఆ వినాయకుడు ఉన్న స్థలము, అమ్మవారు ఉన్న స్థలము, అవి మూడు ఒకే స్థలంలో ఉంటాయమ్మ. అంటే అవిటిని మూలాధారము అంటారు. అంటే మనం లాట్రిన్ వెళ్ళే ఒక రంధ్రంలో ఆ స్థానంలో గుదము అంటాం. అంటే వెన్నుపూస నుంచి మనం ఇక్కడ కూర్చున్నాం కదా ఇప్పుడు అందరం, ఆ కూర్చున్న స్థానమే మనకి మూలాధారం ఉంటుందమ్మ, ఆ రంధ్రం దగ్గర. అక్కడ వినాయకుడు మొట్టమొదటి పూజలు అందుకునే వినాయకుడు కూర్చున్నాడు. తర్వాత అక్కడ మన శక్తి ఉంది. ఇప్పుడు మనకి మోక్షం కావాలి అంటాం కదా, బయట లేదు, అది లోపలనే ఉంది. మోక్షం రావాలి అంటే మోక్షం ఆల్రెడీ నీ లోపలనే ఉంది. అది నువ్వు తెలుసుకోవాలంటే నువ్వు ధర్మంగా, అర్థంగా, కామంగా సరిగా ఉంటే మోక్షం దానికది నీ లోపల నుంచి బయటపడుతుంది అంటాడు. బయట లేదు, అది ఎవరో ఇచ్చేది కాదు. నువ్వన్నీ ధర్మబద్ధంగా ఉన్నావనుకో, నీ కోరికలు, నీ డబ్బు సంపాదించడం, నీ గుణాలు ఇవన్నీ ధర్మబద్ధంగా ఉన్నాయనుకో, ఆటోమేటిక్గా మోక్షం అనేది నీ లోపల నుంచి బయటకు వస్తుంది. అలా మూలాధారంలో అమ్మవారు అని ఆది పరాశక్తి, మన లోపల ఎంత శక్తి ఉందో అమ్మవారు అక్కడ కూర్చున్నారు. ఎలా కూర్చున్నది మరి అమ్మవారు అంటే, అక్కడ నాగుంబాము ఇచ్చింది కదా గుడిలో, అలా నాగుంబాము ఇలా చుట్ట చుట్టుకొని ఇలా పడిగెత్తుతుంది కదా, ఇలా పడిగలేదు ఏం లేదు మన దగ్గర, చుట్ట చుట్టుకొని 3.5 చుట్లు చుట్టుకొని ఆ మూలాధారంలో అమ్మవారి శక్తి ఆ నాగుంబాము రూపంలో ముడుచుకొని ఉన్నది మన శక్తి. ఇప్పుడు ఆ శక్తిని మనం లేపాలి కదా. లేపాలి అంటే మనం ఏం చేయాలా? అక్కడికి వెళ్ళాలి, మూలాధారం దగ్గరికి వెళ్ళాలి. మనం ఈ శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు ఏమైతుంది అంటే, ఈ శ్వాస ఇక్కడికి వచ్చే శ్వాస శరీరం అంతా వ్యాపిస్తుందమ్మ. మన శరీరంలో ప్రతి అణువణువు పనిచేయడానికి కారణమే మన శ్వాస. మరి అలా శ్వాస శరీరం అంతా మన కణ కణంలో శ్వాస అనేది ఉంటుంది. మన శరీరంలో ప్రతి కణంలో శ్వాస అనేది ఉంటుంది కాబట్టి అది జీవంగా ఉంది.
అలా మన ప్రతి కణకణంలో ఆ యొక్క మూలాధారం వరకు మనకి శక్తి అనేది ఉంటుంది. ఎప్పుడైతే శ్వాస మీద ధ్యాస పెడతావో ఆ మూలాధారంలో ఉన్న ఆ అమ్మవారి శక్తి అనేది మెల్లిగా లేస్తుంది. లేచి ఇలా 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 పైకి ఇక్కడి వరకు వస్తుంది. అందుకే ఆ గుడిలో ఇలా ఇచ్చిండు పాములది, అంటే దాని పేరే కుండలిని శక్తి అంటారు. కుండలిని శక్తి అంటే అది పెద్ద క్లాసు, అది మీకు ఇప్పుడు అవసరం లేదు. అంటే మనకి ఆ యొక్క శివలింగంకి మీరు గుడికి వెళ్ళినప్పుడు కనీసం ఆ బుర్ర అక్కడికి పోగానే మేడం ఇది చెప్పింది మనం ధ్యానమే చేయాలి అని శివుని గుడికి వెళ్ళినప్పుడు ఆ గంట కొట్టండి, మొక్కండి, ఆడ ధ్యానం చేయండి అని కనీసం అట్లా చేస్తారన్న ఉద్దేశంతో అంతరార్థం చెప్తున్నాను. ప్రతి ఆలయానికి అంతరార్థాలు ఉన్నాయండి. ఆలయానికి వెళ్తే టైం వేస్ట్ చేయదు, ఏం ప్రదక్షిణ అవసరం లేదు. చక్కగా గంట కొట్టండి, ఆ శబ్దంలో కూర్చోండి. అంటే ఎందుకు గంట కొట్టమంటున్నా అంటే ఆ గంట శబ్దానికి అక్కడ ఉన్న నెగిటివ్ అనేది వెళ్ళిపోయి పాజిటివ్ థింకింగ్ రిలీజ్ అవుతుంది. ఓం అనే నాదం అనేది రిలీజ్ అవుతుంది. కాబట్టి ఆ నాదంలో మనం ధ్యానం చేస్తే తొందరగా ధ్యానంలోకి వెళ్తాము. అందుకే గంట పెట్టిండ్రు అక్కడ. ప్రతిదానికి అంతరార్థం ఉంటుంది. మనం ముచ్చట్లు పెట్టి ఆ చీర మంచిగా ఉందా, ఈ చీర మంచిగా ఉందా అని కొబ్బరికాయ చిప్పలు కొట్టుకొని తిని రావడానికి గుడికి కాదు. దేవాలయాన్ని ధ్యానాలయంగా మార్చుకోవడానికి దేవాలయాలు పెట్టిండ్రు మునులు. అందుకని ఆ యొక్క ఆ శివుని వెనకాల ఉన్న మూలాధారంలో ఉన్న వినాయకుని దగ్గరికి వెళ్తే అమ్మవారి శక్తి మేల్కొని ఆ పాములాగా పైకి లేచి మన శక్తిని ఈ సహస్రారానికి ఎప్పుడైతే తీసుకొస్తుందో ఈ హృదయంలో ఉన్న ఆ ఆత్మలింగం మనకి దర్శనమిస్తారు. అందుకే ముందు ఆత్మలింగాన్ని దర్శనమించుకోవద్దు. మనం గుడికి వెళ్ళగానే లోపలికి వెళ్ళి ఫస్ట్ నంది దగ్గర దర్శించుకొని లోపలికి వెళ్ళి వినాయకుని దగ్గరికి వెళ్ళి అమ్మవారి దగ్గరికి వెళ్ళి నాగంబాబు దగ్గరికి వెళ్ళి అప్పుడు మనం లింగం దగ్గరికి వస్తాం కదా. ముందు లింగానికి పూజ చేస్తే మీకు ఏమి ఉండదు, ముందు వినాయకుడు ఉన్నాడు కదా అక్కడ కదా. అంటే మీరు మూలాధారంకి వెళ్ళి అప్పుడు మన హృదయానికి వస్తున్నారు. అక్కడ ఆత్మలింగాన్ని దర్శించండి అని మీరు తెలుసు, ఎన్నడన్నా తెలుసుకుంటారని గుడిని అలగట్టిండు. కానీ మనం ఏం చేస్తున్నాం? ఏమీ తెలుసుకోకుండా ఆ గుడే పరిమితం అనుకొని, ఆ గుడిలో లింగమే దేవుడు అనుకొని, ఆ గుడిలో ఉన్న లింగమే మన గుండెల్లో ఉన్నాడు అని తెలుసుకుంటారని చెప్పడానికే మునులు ఋషులు అంత అద్భుతమైన దేవాలయాన్ని కట్టి పైన గోపురం పెట్టి ఆ గోపురం వల్ల వచ్చే శక్తి మన గ్రామాన్ని రక్షించడానికి ఇంత అంతరార్థాన్ని పెట్టింది. మీరు ఆ దేవాలయానికి వెళ్తే ఎందుకు ప్రశాంతత వస్తుంది మనకి? ఇంట్లో లేని, ఇప్పుడు ఇంట్లో ఏమైనా గొడవ పెట్టుకున్నారు మీరు, ఏదో చిందర వందరగా అనిపిస్తుంది మనసంతా, ఏం చేస్తారు? గుడికి వెళ్తారు.
గుడికి వెళ్ళి ముందైతే ఇప్పుడు గుడి మానేసి ఇలా వచ్చి ఇంకా పక్కింటికి పోయి ముచ్చట్లు పెడతారు, మా ఇంట్లో ఇట్లా జరిగింది గట్ల జరిగింది, ఈ చెత్త అంతా వదిలేసి ఫస్ట్ గుడికి వెళ్ళండి, ప్రశాంతతని పొందండి. ఆ ప్రశాంతతలో కళ్ళు మూసుకోండి, రిలాక్స్ కోసం అన్న కళ్ళు మూసుకోండి, మీరు ధ్యానంలోకి వెళ్ళిపోతారు. అంత వైబ్రేషన్ ఉంటుంది గుడి లోపల. మీరు నిశ్శబ్దంగా వెళ్ళండి, ఏం మాట్లాడద్దు. అక్కడ ఉన్న వైబ్రేషన్ని మనం తీసుకోవాలి. ఎందుకంటే అక్కడ మంత్రాలు, ఉపనిషత్తులు ఏమో జరుగుతాయి. ఆ మంత్రాల యొక్క శక్తి, ఉపనిషత్తుల యొక్క శక్తి, ఆ గోపురం ద్వారా వచ్చిన విశ్వశక్తి, ఆ శ్రీచక్రము, ఆ విగ్రహము, ఇవన్నిటి యొక్క శక్తి అక్కడ ఉంటుందమ్మ దేవాలయంలో. ఆ దేవాలయం లోపల మనం ధ్యానంలో కూర్చొని ఆ ధ్యానం యొక్క శక్తిని మనం తెచ్చుకోవాలి. అందుకే పెట్టిండ్లండి ఆలయాలు. పిచ్చిగా మనము ఆలయాలని నాశనం చేస్తున్నాం. అభిషేకాలు చేసి పువ్వులు వేసి నీ చెత్త అంతా ఎవడు తీయాలా? నువ్వు వేసిన చెత్త అంతా ఎవడు తీయాలి అక్కడ? ఎంత తిడతారు తెలుసా మనం వేసిన చెత్తను తీయడానికి? నువ్వేమో బోలెడని పువ్వులు వేసి నీకు బోలెడు వరాలు ఇస్తాడని నీ భ్రమ. కానీ ఆయన అడిగింది ఒకటి, నువ్వు వేసేది ఒకటి. ఆ పువ్వులు వేస్తే ఏమి ఇయ్యాడు, ఈ పువ్వులు ఇయ్యాలి. ఆ గుడిలో నువ్వు ఏమీ చేయకుండా గంట కొట్టి ధ్యానం చేసిరా మొక్కి, ఫస్ట్ వినాయకుని దగ్గరికి వెళ్ళి అమ్మవారి శక్తిని మేల్కొల్పి ఆయనను కనుక్కొని వస్తావు. నీ శ్రద్ధని బట్టి, నీ కసిని బట్టి నీకు రిజల్ట్ ఉంటుంది. చూడండి, ఇప్పుడు నాకు ఎవరన్నా, మీరు ఎవరన్నా ఒకరు విషయం ఇచ్చిండ్రు అనుకోండి, నేను చచ్చిపోతా, నాకు ఒక్కదానికే ప్రమాదం. ఇప్పుడు ఈ మచ్చి నా చెవుల ఏదో అమ్మలక్కల ముచ్చట్లు ఒర్రింది, అదంతా ఎంత మందిని నాశనం చేస్తుందో చెప్పండి. విషం ఇస్తే ఇంకా బెస్ట్, ఒక్కలే చచ్చిపోతారు. కానీ మన చెవులో ఊదే విషం ఉంది చూడు, ఎన్ని ఇండ్లకు వాపుతుంది, మన ఇంటి చరిత్ర ఎన్ని ఇండ్లకు పోతుందండి. అందుకే ఒకరి గురించి మనం చెడు చెప్పేటప్పుడు అవసరం లేదు, ఆలోచించాలి కొంచెం. అందుకనే మనం చెవులలో కొరుకుడు ఆపేద్దాం. ఆ చెవులు కొరకడం ఆపేసి వేరే వాళ్ళ ముచ్చట మనకు అవసరం లేదని కొంచెం, అప్పుడు నువ్వు కొంచెం మారినట్టే. చూద్దాం, మిమ్మల్ని మీరు పరీక్షించుకోవాలి, నేను అవసరం లేదు. ఎవరిని వాళ్ళే పరీక్షించుకోవాలి, ఎవరో మిమ్మల్ని పరీక్షించరు. నిన్ను నువ్వు పరీక్షించుకోకపోతే ఈ సమాజంలో నువ్వెప్పుడు ముందుకెళ్ళవు. నేను ఇంత జ్ఞానం తెలుసుకుంటున్నా కదా, ఇన్ని క్లాసులు వింటున్నా కదా, ఇన్ని బుక్కులు చదువుతున్నా కదా, మరి నేనేమన్నా మారుతున్నానా అని చెక్ చేసుకోవాలి ఎవరికి వాళ్ళు.
ఇప్పుడు ఏదైనా ముచ్చట నీ చెవిలో పడ్డది పొరపాటున, అది నువ్వు వంచద్దు, అది కక్కేయాలి బయట ఏడన్నా చెత్తలో కక్కేసి బొంద పెట్టేయాలి. కానీ వేరే వాళ్ళకి మీరు ఊదద్దు, అంతే. ఎవరిదన్నా మనం కాపాడాలి, అప్పుడు భగవంతుడు మనది కాపాడుతాడు. మనం కాపాడితే ఆయన మనది కాపాడుతాడు. అందుకని మన యొక్క ఆలోచన మనల్ని ఖరాబ్ చేస్తుంది. వేరే వాళ్ళు ఎవరు మనల్ని ఖరాబ్ చేయరని గుర్తుంచుకోండి. వాళ్ళకు వాళ్ళే ఖరాబ్ అవుతారు, కానీ అది మనం గుర్తించట్లేదు. వేరే వాళ్ళు ఎప్పుడు మనకి చెడు చెయ్యాలనుకుంటారు కానీ చెయ్యలేరు. అది మనం గ్రహించి మనలో ఉన్నది అది అట్లా ఇది ఇట్లా ఇవే మనల్ని ఖరాబ్ చేస్తాయి. అందుకని మన ఆలోచనని సరి చేసుకోవాలి. మన ఆలోచనని సరి చేసుకుంటే మన అంతరంగం తొందరగా శుద్ధి అవుతుంది. అందుకనే ఆ శివాలయానికి అంత ప్రాముఖ్యత ఉంది. ఏ గుడికి వెళ్ళినా గర్భగుడి ఉంటుంది. ఆ గర్భగుడి పైన గోపురం ఉంటుంది. ఆ గర్భగుడి అంటే ఒక విగ్రహం నెత్తిపైన అసలు లోపల ఎలా ఉందో ఏ రోజన్నా చూసిండ్రా మీరు? లోపలికి కొందరు వెళ్తారు, ఆ లోపల ఎంత అద్భుతం ఉంటుందంటే ఇట్లా లోపలికి ఉంటాయి కొన్ని శ్రీచక్రాలు కట్టి ఉంటాయండి. నల్ల బండతోని కట్టిన కొన్ని ఆలయాలు ఉన్నాయి పురాణంని. ఎగ్జాంపుల్ మనం జైనాథ్ తీసుకుందాం ఎగ్జాంపుల్.
శిల్పాలు శిల్పాలతో.
ఇక్కడ మనకు సత్యనారాయణ టెంపుల్ ఉంది ఆదిలాబాద్లో ఉందా, శాంతినగర్లో, ఇంకేమో అంటాం ఆ ఆలయం పేరు ఏదో ఉంది, మంగమ్మ. ఇవన్నీ ఏంటంటే పురాణం నల్ల బండతోని కట్టిన ఆలయాలలో ప్రతి దగ్గర శ్రీచక్రం ఉంటుంది. అలా ఆలయంలో కూడా శ్రీ అంటే ఆ శ్రీచక్రం యొక్క ఆకారము విశ్వంలో ఉన్న శక్తిని గుంజుకుంటుంది. అందుకే గర్భగుడిలలో విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసేటప్పుడు ఆ కాళ్ళ కింద శ్రీచక్రం యొక్క యంత్రం పెడతారు. తిరుపతిలో కూడా ఇప్పుడు తిరుపతిలో అన్ని పువ్వులు పెట్టడానికి కారణం ఏంటంటే సాక్షాత్తు వెంకటేశ్వరుడు ప్రాణంతో ఉన్నాడు అక్కడ అని మన గురువులు చెప్పింది. అది బొమ్మ కాదు, అంటే అది స్వయంభూ, ఆయన స్వయంభూ అది. ఆయనకి హెయిర్స్ ఉన్నాయండి, చూసి మీరు అంటే మనకి టెంపుల్లో మనం ఏదో దొబ్బేస్తారు మనల్ని చూసి, ఇంత దూరం నుంచి పోయి కూడా దొబ్బేస్తారు. ఆయన హెయిర్స్ పెరిగినాయని ఇప్పుడు మొన్న మనకి వార్త వచ్చింది. అంటే ఆయన స్వయంభూ, అందుకని అక్కడ పూలు స్వయంగా పండించి వెంగమాంబ వాళ్ళు కానీ ఇంకా రామ ఈయన ఆయన పేరేంది బాలాజీ కానీ, ఈ సినిమా తీసింది మొన్న వెంకటేశ్వర సినిమా, అలా అన్నమయ్యది కాదు, అన్నమయ్య కాకుండా బాలాజీ ఉన్నాడు కదా ఇంకొక అతను. వీళ్ళందరూ అక్కడనే పుష్పాలని తయారు చేసి ఆ తులసి వనాలను తయారు చేసి వేయడానికి కారణం ఏంటంటే ఆయన స్వయంభు కాబట్టి అక్కడ తప్పు లేదు. ఎందుకంటే సాక్షాత్తు వెంకటేశ్వరునికి పడుతున్నాయి అవి. ఎందుకంటే ఆ విగ్రహం కింద మనకి తెలియదండి, ఇవన్నీ మన సద్గురువులు చెప్పిండు. అంటే వాళ్ళు ధ్యానంలోకి వెళ్ళి అన్నీ తెలుసుకునే మహానుభావులు కాబట్టి మరి అంత ఆకర్షణ దేనికంటే అక్కడ ఆయన నిజంగా స్వయంభుగా ఆ విగ్రహం కింద ఎన్నో అడుగుల కింద ఆయన తపస్సులో ఉన్నాడు వెంకటేశ్వరుడు. ఎందుకంటే ఈ కలియుగం ముగించేంత వరకు ఆయన ఉంటానని చెప్పిండు కాబట్టి. విన్నారా? ఆ వెంకటేశ్వరుడు శ్రీకృష్ణుని అవతారంలో ఉన్నప్పుడు యశోద పెళ్లి చేయదు కదా, కనీసం మళ్ళీ వచ్చే జన్మలోనన్న పెళ్లి చేయాలని ఆ వెంకటేశ్వరునికి పెళ్లి చేస్తుంది పద్మావతినిచ్చి. అప్పుడే వెంకటేశ్వరుడై మన కలియుగ దైవంగా ఆ గరుడ నాగపంచమి రోజే ఆ గరుడు ఏడు అంటే వైకుంఠంలో ఉన్న ఆ ఏడు కొండల్ని, ఆ వైకుంఠంలో ఉన్న ఆ ఏడు కొండల్ని తీసుకొచ్చి ఈ భూమి మీద వైకుంఠంలో ఉన్న వాటిని తీసుకొచ్చిండు గరుడ, నెత్తి మీద పెట్టుకొని తీసుకొచ్చిండు గరుడ. అందుకే గరుడ పంచమి కూడా అంటాం ఆ రోజు. గరుడ నాగులు పుట్టిన దినం. అలా మనకి ఆనాడే ఇక్కడికి రావడం జరిగింది. మరి సాక్షాత్తు వెంకటేశ్వరుడు అక్కడ ఉన్నాడు కాబట్టి అక్కడ పుష్పం పెట్టడంలో అవేం పెట్టడంలో తప్పు లేదు, వాళ్ళు స్వయంభులు. కానీ ఇక్కడ మనల్ని అడిగింది ఏంటంటే నీ హృదయ పుష్పం, నీ కరుణా పుష్పం, నీ ప్రేమ పుష్పం, నీ దయా పుష్పాలను అడుగుతున్నాడు. అట్లా వాళ్ళు అక్కడ స్వయంభుగా ఉన్నారు కాబట్టి మీరు అడుగుతారు మళ్ళీ ఇట్లాంటి ప్రశ్నలు. మేడం మరి తిరుపతిలో గనియానం పోతున్నారు కదా, మీకు ఇట్లాంటి క్వశ్చన్లు జల్ది వస్తాయి, అందుకని నేనే చెప్పేస్తున్నా. అది స్వయంభు, ఆయన రియల్గా వెంకటేశ్వరుడే ఆ విగ్రహం కాబట్టి మళ్ళీ ఆయన అందులో ఉన్నాడు కాబట్టి కింద మరి అమ్మవారు ఇద్దరు ఇక్కడ, ఆ మాల తల్లి యశోదమాత. అలా మనకి వకులాదేవి, వెంకటేశ్వరుని తల్లి వకులాదేవిగా యశోద. అప్పుడు రామునికి ఎవరు, రాముని తల్లి ఎవరు? కౌశల్య, యశోద, వకుల ఒకటి. అట్లా ఇలా మనకి శివుని ఆలయము, ఇలాంటి ఆలయాలు నిర్మించడానికి 24 గంటలు ఆలయంలో కూర్చొని అభిషేకాలు చేసి మిమ్మల్ని ఇది చేసుకోమని కాదు, వాటి యొక్క అంతరార్థం తెలుసుకోవడంలో తప్పు ఉందా? మేము చెప్పడంలో తప్పు ఉందా చెప్పండి? మీరు అంతరార్థాలు తెలుసుకోకుంటే మీరు ఎప్పుడు అంతరంగం లోపలికి వెళ్తారు?
ఇప్పుడు శివలింగము అనేది ఒక రాయిని తీసుకొచ్చి లింగం చేసి మనం ప్రాణం పోస్తున్నాం, కానీ ఇక్కడనేమో ప్రాణంతో ఉన్నాడు. అలా అక్కడ విషయాన్ని గ్రహించి ఇక్కడ ఉన్న లింగమే ఇక్కడ ప్రాణంతో ఉన్నాడని మీరు సత్యం తెలుసుకొని ఇక్కడికి రావడం కోసమే, ధ్యానం చేయడం కోసమే ఆ యొక్క శివాలయము ఈ మిగతా ఆలయాలు నిర్మించడానికి కారణం. ఇంకా ఆలయాలు నిర్మిస్తున్నాం కానీ ఉన్న ఆలయాలకి వెళ్ళడే దిక్కు లేదు. రోజు ఆలయానికి వెళ్తామా మనం? వెళ్ళం. ఉన్న వీటికే చక్కగా వెళ్తలేము. ఇక కట్టుడు మీద కట్టుడు, మా వాడకద్దా మీ వాడకద్దా, మా వాడది మాకు రాముడు, మీ వాడది మీకు రాముడు. వీటిని ఏమంటారు? అజ్ఞానము, అహంకారము అంటారు. ఊరికొకటి ఆలదా? అందుకే నెక్స్ట్ వినాయక చవితి వస్తుంది. ఎవరన్నా క్లాస్ పెడితే చెప్తా అప్పుడు వినాయక చవితి అనేది ఎందుకు వచ్చిందో, రోడ్ల మీద ఎందుకు పెడుతుండు, అసలు ఎందుకు, ఎంత చరిత్ర తెలుసుకోవాలి, వినాయకుడు ఎందుకు భూమి మీదకి వచ్చిండు, ఎందుకు జన్మ తీసుకున్నాడు, ఆ ఆకారం ఎందుకు ఉంది, అన్నీ తెలుసుకోవాలి. వాటి యొక్క అంతరార్థాలు తెలుసుకుంటే కదా ఆ మూఢభక్తిలో పూజలు చెయ్యం మనం, నిజమైన భక్తిలో పూజ చేస్తాం మనం. అది మనం పిల్లలకి వంచాల. వినాయకుడు అంటే చాలా ఇష్టం చిల్డ్రన్స్కి. చక్కగా వివరించాలి, ధ్యానం చేయమనాలి. ఆ వినాయకుడు ధ్యానం చేసే కదా అన్ని శక్తులని పొందిండు, సిద్ధిని బుద్ధిని జ్ఞానాన్ని పొందిండు, శుభము లాభం ఏం పేర్లండి అవి చూడండి అసలు. సిద్ధి బుద్ధి భార్యలని, శుభము లాభము పుత్రులని, సంతోషమే సంతోషి మాత పుత్రిక. చూడండి ఎన్నో అద్భుతాలు ఉన్నాయండి మనం తెలుసుకోవడానికి. ఒకసారి రండి, ఎవరన్నా భగవద్గీత శ్లోకం చదవండి. దీని యొక్క అంతరార్థం ఏందో తెలుసుకుందాం. ఇట్లా ఇట్లా వీడియో కట్టండి. కళ్ళద్దాలుగా ఉన్నా ఇచ్చే, ఏం కాదు, కాసేపటికి తొందరగా వీడియో.
కనబడట్లేదు. వీడియో చదివి.
ఎవరో ఒకరు చదవండి.
ఇందిరక్క చదువు.
వాళ్ళు లేక కొత్తోళ్ళే,
చదువు కానీ
పాతోళ్ళు చదివి చదివి ఉన్నారు వాళ్ళ ఊర్లే. తొందరగా కానివ్వండి, మీరు తీసుకోండి, కళ్ళద్దాలు ఉన్నాయి కదా, మీరు తీసుకోండి.
ఇయ్యన్నా ఈ రామా.
ఇయ్యండి.
ఇక్కడ ఏం చెప్తున్నాడు అయినా ఇంకో కొంచెం వివరంగా తెలుసుకుందాం. అంటే మనం ఏమనుకుంటామంటే, అయ్యో నేను పాపాత్ముణ్ణి, మరి నాకేమన్నా దైవ దర్శనం దొరుకుతుందా లేదని మనకు కొంచెం డౌట్ ఉంటుందా లేదా? కొంచెం మందికి ఉంటుంది. అంటే భగవంతుడు మనకేం చెప్తున్నాడు అంటే, నువ్వెంత పాపాత్ముడివైనా సరే కానీ నువ్వు జ్ఞానం తెచ్చుకో. ఆ జ్ఞానం అనే సముద్రం, జ్ఞానం అనేది చాలా ఉంటుంది కదా, సముద్రము ఎంతవైనా ఉంటూనే ఉంటుంది, లోతు ఎంత ఉంటుందో పొడుగు కూడా అంతే, ఎంతైనా మనం చేరుకోలేం. అంటే అంత పెద్ద సముద్రం లాంటి జ్ఞానము విశాలం, అనంతం. అలాంటి అనంతమైన జ్ఞానాన్ని అవలీలగా నువ్వు దాటగలుగుతావు అంటున్నాడు. ఇంకా ఇది వివరించు,
ధ్యాన వివరణ. జ్ఞానం
కొంచెం వినండి.
రావాలంటే, ఆత్మజ్ఞానం కావాలంటే ధ్యాన సాధన చేయాలి. ధ్యాన యోగిగా మారాలి. శ్వాసానుసంధానం ద్వారా మనస్సుని శూన్యం చేయాలి. చిత్త వృత్తులను నిరోధించాలి. ఈ ధ్యాన యోగంలో, ఈ ధ్యాన సాధనలో, ఈ ధ్యాన యజ్ఞంలో మనకు ఆత్మానుభూతి కలుగుతుంది. క్రమేపీ జీవాత్మ బ్రహ్మాత్మ స్థాయికి ఎదిగి ఆ రెండింటిని, ఆ భేదాన్ని కూడా అనుభవంలోకి తెచ్చుకుంటాం. ఎప్పుడైతే ఈ జ్ఞానం మనకి అవగతమవుతుందో అప్పుడు ఆ జ్ఞానం అనే అగ్నిలో
ఆగమ్మా ఆగు. ఏం చెప్పిండు? జ్ఞానం కావాలంటే ధ్యానం చేయాలి అన్నాడు. ఎవరైతే ధ్యానం చేస్తారో జ్ఞానం వస్తుంది. జ్ఞానం వచ్చినప్పుడు మనమేం తెలుసుకుంటామంటున్నాడు? జీవాత్మ ఎవరు, పరమాత్మ ఎవరో తెలుసుకుంటారు. ఈ రెండు వేరు వేరు కాదు, ఒక్కటే అని తెలుసుకుంటారు. అక్కడ ఆ తెలుసుకున్నప్పుడు మన లోపల ఇప్పుడు ఈ భయాలన్నిటి తొలగిపోయి జ్ఞానం అనే పుష్పం వికసిస్తుంది. తర్వాత
అప్పుడు ఆ జ్ఞానం అనే అగ్నిలో, జ్ఞానాగ్నిలో మన పాపకర్మలు అన్నీ సమూలంగా దగ్ధమైపోతాయి. జ్ఞానం అనే నౌకలో ప్రయాణం చేస్తే పాపమనే మహాసముద్రాన్ని సునాయాసనంగా దాటివేయగలం. నేను పాపాత్ముని కదా, నాకు ఈ ముక్తిని పొందే అర్హత లేదేమో అనే అనుభవాన్ని, అనుమానాన్ని విడిచి తక్షణం ధ్యాన సాధనను ప్రారంభిస్తే ఎటువంటి హీనగతమైన వర్తమాన ధ్యాన యోగ సాధనతో గతం గతః అన్నట్లుగా గతించిపోతుంది.
నీకు కూడా అర్థమైందా?
అర్థమైంది.
లేదా లొల్లి లొల్లి చదివేసినావా?
ఏ లేదు లేదు.
చూడండి, ఇక్కడ మనకి ఈ చిన్న శ్లోకమే కదా, ఎంత అద్భుతంగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వివరించిండు అంటే, ఇక్కడ మనకి భగవద్గీతలో నువ్వెంత పాపాత్ముడువైనా జ్ఞానం అనే సముద్రాన్ని ఈజీగా దాటచ్చు అని ఇంత ఇచ్చిండు. కానీ పితామహ పత్రిజీ దాన్ని ఎలా వివరించిండంటే, మన జీవితాన్ని పండించుకోవాలంటే ఫస్ట్ జ్ఞానం కావాలంటే ఏం చేయాలి? ధ్యానం చేయాలి. ధ్యానం చేసినప్పుడు ఏమొస్తుంది అంటే మనకి శక్తి వస్తుందమ్మా.
శక్తి వచ్చినప్పుడు ఆ శక్తి జ్ఞానంగా మారుతుంది. అంటే మన లోపల శక్తి ఎక్కువైనా కొద్దీ ఇప్పుడు బయటకెళ్ళి వచ్చేటి ఏమీ లేవన్నట్టు. ఇప్పుడు పూలాజీ బాబా విశ్వమంతా మన లోపల ఉంది, మనము విశ్వంలో ఉన్నాము అని ఒక కొటేషన్ ఉంటుంది. అంటే మన లోపల విశ్వం అంతా దాగి ఉంది అంటే జ్ఞానం ఇక్కడే ఉంది, మోక్షం ఇక్కడే ఉంది, ముక్తి ఇక్కడే ఉంది అన్నట్టు కదా. అంటే జ్ఞానం బయట నుంచి వచ్చేది కాదు, అది ఏమైంది, పొరలు పొరలుగా నీ మనస్సు అనే పొరలు కప్పబడింది. ఈ ధ్యానం చేస్తే ఏమవుతుంది, మనస్సు అనే పొరలు వెళ్ళిపోయి జ్ఞానం అనే తెప్ప వికసిస్తుంది. ఆ జ్ఞానము వస్తుంది, శక్తి వల్ల జ్ఞానం వస్తుంది. జ్ఞానం వచ్చినప్పుడు జీవుడే దేవుడు అని తెలుసుకుంటావు అంటున్నాడు. చూడండి, జీవుడు దేవుడు వేరు వేరు కాదు. ఈ జీవుడే దేవుడే జీవుడుగా వచ్చిండు, మళ్ళీ ఈ జీవుడే దేవుడు అవ్వడానికి భూమి మీదకి వచ్చిండు. ఈ అర్థమైందా? ఆ దేవుడే భూమి మీదకి జీవుడిగా వచ్చిండు. జీవుడుగా వచ్చి ఆత్మజ్ఞానము బ్రహ్మజ్ఞానము తెలుసుకొని మళ్ళీ మాధవుడు అవ్వడానికి ఈ భూలోకం అనే మాయలో ఉండి తెలుసుకోవడం చాలా గ్రేట్ అన్నట్టు.
దేవుడే.
ఇది మాయ కదా, అప్పుడే మాయ చేసేస్తుంది. ఈ మాయలో ఉండి కూడా దీన్ని అంటించుకోకుండా ఆత్మజ్ఞానం వైపు వెళ్తే మనకి ఇది అంటది అన్నట్టు, మాయ అనేది అంటదు. ఆత్మజ్ఞానం వైపు వెళ్ళి మనం ఎప్పుడైతే బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకొని పరమాత్మగా ఎదుగుతామో అప్పుడు జ్ఞానం వికసించినప్పుడు ఆ జ్ఞానం అనే అగ్ని నీ లోపల ప్రజ్వరిల్లుతుంది, ఒక అఖండ జ్యోతిగా వెలుగుతుంది. ఆ అఖండ జ్యోతిలో నువ్వు చేసిన పాపాలన్నీ చిన్నగా అయిపోయి ఆ జ్ఞానం అనే అగ్నిలో నీ పాపాలన్నీ దగ్ధమైపోతున్నాయి. అంటే ఎటువంటి పాపమైనా కూడా నువ్వు జ్ఞానం తెచ్చుకుంటే ఆ జ్ఞానంలో పడి దగ్ధమవుతాయి. కాబట్టి ఎటువంటి పాపమైనా నువ్వు జ్ఞానం తెచ్చుకుంటే చాలు అని ఈ శ్లోకంలో ఉంది. చూడండి, ఒక్క శ్లోకం పాటించిన చాలు అని నేను ఎందుకు చెప్పినా? ఈ ఒక్క శ్లోకమే పట్టండి. ఏం చెప్పిండు? ధ్యానం చేయండి, శక్తిని జ్ఞానాన్ని పెంచుకోండి, జీవుడే దేవుడని తెలుసుకోండి, దేవుడే జీవుడని తెలుసుకోండి. చక్కగా జ్ఞానం అనే అగ్నిలో మీ పాపాలన్నీ దగ్ధం చేసుకొని పాపం నుంచి విముక్తులు కండి. ఎంత అద్భుతం అండి భగవంతుడిచ్చింది. దీన్ని మనం పట్టుకోవట్లేదు. హిందువులకు ఉన్నంత అదృష్టం వేరే వాళ్ళకి లేదు, అంత జ్ఞానం ఇచ్చిండు ఇంట్లో. మరి 700 శ్లోకాలకెళ్ళి ఈరోజు మనం ఒక్కటే శ్లోకం తెలుసుకున్నాం. ఒక్క శ్లోకంలోనే మొత్తం ఎంత ఉందో చూడండి. అలా మనం రోజు ఒక శ్లోకం నేర్చుకుంటే రాక్షసుల గుణాలున్న మనము మానవత్వంగా మారుతాం. అంటే దైవీ గుణాలు వస్తాయి, అప్పుడు మనం దైవంగా మారుతాం.
అప్పుడు మనకి మోక్షం. నువ్వెప్పుడైతే ఈ వైపు రావో నీకు ఎప్పటికీ మోక్షం ముక్తి రాదు. ఈ భ్రమలో బతుకుతున్నావు కాబట్టి నీకు రాదు. నీ లోపలనే ఉంది, తెలుసుకోలేకపోతున్నావు. తెలుసుకోవడానికి ఇటువైపు రావాలి. ఇప్పుడు కోచింగ్ అక్కడ ఉందంటే నువ్వు అక్కడికి వెళ్ళాలి. ఈయనే ఉంటా కోచింగ్ చెప్పండి అంటే చెప్తారా? ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలి. అలా రెండు తోవలు ఉన్నాయి మనకి, ప్రాపంచికము, ఆధ్యాత్మికం. ప్రాపంచికంలో ఉండు, కానీ దీన్ని అంటించుకో. ఇంట్లోనే ఉండాలి. ఇంట్లో ఉంటేనే ఈ సంసారం అనే గోలలో ఉండి, ఈ మాయలో ఉండి ఇది ఎదగాలి అని చెప్తున్నాడు. సంసారంలోని నిర్వాణం. సన్యాసికి ఏమీ రాదు కానీ సంసారి గొప్పవాడు అని చెప్తారు. అందుకే నేర్చుకునేదంతా సంసారంలో. ఎందుకంటే చూడండి, పిల్లల వల్ల ఒక సమస్య, భర్త వల్ల ఒక సమస్య, భార్య వల్ల, ఇవన్నీ సమస్యల్ని అధిగమిస్తూ శక్తిని పెంచుకొని జ్ఞానాన్ని పెంచుకొని పరమాత్మ కావడానికి ఎంత గొప్ప వాళ్ళండి సంసారి. సన్యాసికి ఏముంటాయి లొల్లి?
సంసారం సర్వ దుఃఖం.
ఏడికి పోతే వాళ్ళు ఇంత బుక్కలు పెడతారు, చెట్టు కింద నీళ్ళ ధ్యానం చేస్తారు. అందుకనే ప్రతి దాంట్లో సంసారే గొప్పవాడు. సంసారానికి దూరం పారిపోవద్దు, ఉరి పెట్టుకొని చావద్దు,
సాధించాలి.
సాధించాలి. ఉరి పెట్టుకుంటే ఏమైతుంది తెలుసా?
ఇతరులు.
నీకున్నంత కష్టం మళ్ళీ ఎవరికి ఉండదు. ఎందుకంటే తెలిసి నువ్వు తప్పులు చేసినావు, తెచ్చుకున్నదే నువ్వు, అక్కడి నుంచి తెచ్చుకున్న కర్మలన్నీ నీయే. నువ్వు ఒప్పుకుంటేనే బ్రహ్మ తలరాత రాస్తాడు, నిన్ను దొరకబట్టి రాయడేమన్నా. నువ్వు ఒప్పుకున్నావు, నీ చిట్టా ఇస్తారు, పైన నీ చిట్టా ఇస్తారు మొత్తం. ఇగో ఇన్ని పుణ్యాలు చేసినావు తల్లి, ఇన్ని పాపాలు చేసినావు, దీన్ని బట్టి నీ జన్మ ఉంటుంది, తీసుకో. ఎలా రాయాలి, ఎన్ని తీసుకుపోతావు, మళ్ళా ఎన్ని వండినాయి, ఎన్ని తీసుకుపోతావు అన్ని ఇస్తారు, మొత్తం ఇయ్యరు, మళ్ళీ నీ ఇష్టం అంటారు. అందుకే కొందరు బాగా కష్టాలు తెచ్చుకున్నప్పుడు మీరేమి వాళ్ళని ఏమి అనద్దు, ఎందుకంటే వాళ్ళు ఈ జన్మలోనే మొత్తం భరించేసి ఇంకా నెక్స్ట్ జన్మకు ఉంచుకోవద్దు అనుకుంటారు. కొందరేమో అన్ని సుఖాలు భోగాలు తెచ్చుకుంటారు, పాపాలు తెచ్చుకోరు, కానీ నెక్స్ట్ జన్మలో చుక్కలు చూస్తారు వాళ్ళు. అలా ఉంటుందండి మన చరిత్ర. మన చరిత్ర గురించి మనం తెలుసుకోకపోతే ఇంకోళ్ళు తెలుసుకుంటారు. చూడండి, ఇంత అద్భుతమైన శ్లోకాలు మన భగవద్గీతలో. మరి మన ఇంట్లో ఇది మూలకి పూజ గదిలో పూజలు అందుకుంటే మరి మనం ఎప్పుడు బాగుపడతాం? ఇది పూజలు అందుకునేది కాదు, పూజ కంటే గొప్పదైన మన జీవితం మార్చే అద్భుతమైన గ్రంథం భగవద్గీత. మనిషి దుఃఖాన్ని తొలగించేది, బుద్ధితో ఆత్మతో కర్మలు చెయ్యు అని చెప్తుంది. మనసుతో కర్మలు చేయొద్దు, బుద్ధితో ఆత్మతో కర్మలు చెయ్యు, బుద్ధి యోగివి కా అని చెప్తుంది భగవద్గీత. Okay, thank you. మీ అందరికీ వేల వేల కృతజ్ఞతలు.